ఈ రోజున తాడపత్రి తాలూకా పెద్దపప్పూరు మండల హెడ్ క్వార్టర్లో మరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీ శాఖ అధ్యక్షుడు కొల్లు రవీంద్ర గారు, అలాగే మన యువ నాయకుడు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి, నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు తాడపత్రి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జేసీ అస్మిత్ రెడ్డి గారి సూచనల మేరకు, అంతేకాకుండా మన రాష్ట్ర కురుబ సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ గంగులకుంట రమణ గారి ఆదేశాల మేరకు ఈరోజు మా పెద్దపప్పూరు మండలంలో కురుబ సాధికార సమితి ఆధ్వర్యంలో తాడపత్రి తాలూకా కురుబ కన్వీనర్ కొదమల వెంకటనారాయణ, మండల కన్వీనర్ కృష్ణమూర్తి వారి కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ బీసీ బాట కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో బీసీలందరూ ఏకతాటిపైకి వచ్చి మన రాష్ట్ర జాతీయ అధ్యక్షుల వారిని రాష్ట్ర ముఖ్యమంత్రిని చేసుకోవడమే ధ్యేయంగా బీసీలందరూ ఏకతాటిపైకి వచ్చి మన మినీ మహానాడులో ప్రకటించినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ప్రజల వద్దకు ఎలా చేర్చాలి అనేటువంటి విషయాలను ప్రజలకు చేరవేయడమే ఈ బీసీ పోరుబాట. అంతేకాకుండా మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ఈ రాయలసీమను ఎలక్ట్రిక్ హబ్గా, ఎలక్ట్రిక్ హబ్, ఫైనాన్స్ హబ్గా రాయలసీమకు ప్రత్యేక చొరవ చూపి ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయించి రాయలసీమలో నిరు నిరుద్యోగ యువతను లేకుండా చేస్తామన్నటువంటి హామీలను ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ ప్రజల్లోకి తీసుకెళ్ళి రానున్న ఇరవై నాలుగు ఎలక్షన్స్లో బీసీలందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి టీడీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కృషి చేయాలని ఈ సందర్భంగా గ్రామ మండల ప్రజలందరినీ కురుబ సాధికార సమితి తరపున కోరడం జరిగింది.